ఎక్కడికి బయలుదేరానో తెలుసా అండి? తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి, వెంకటాపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. మా చెల్లెలు కొలనుకొండలో ఉంటే అక్కడికి వెళ్ళి రిటర్న్ వస్తున్నామండి. అంటే నేను మంగళగిరి వైపు రోడ్డు నుండి వస్తున్నాను. అయితే ఇక్కడ పోలీసు వారు లోపలికి అనుమతించలేదు. మళ్ళీ ఇక్కడ యూటర్న్ తీసుకుని వెనుకకు వెళ్ళి వెనక నుండి ఇంకో మార్గం ఉంది, అటు నుంచి అయితే వెళుతున్నాం. ఇక్కడ రెండు రోడ్లు ఉన్నాయి.
ఇక్కడ
రైట్ సైడ్ కాకుండా మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అరటి తోటలు ఎంత బాగుందండి ఈ వాతావరణం అంతా కూడా. ఆరున్నర అవుతుందేమో, చీకటి పడిపోతున్నట్టుగా ఉంది. సూర్యుడు చూడండి ఎలా ఎర్రగా సింధూరం దిద్దుకున్నట్టుగా ఉంది.
ఇది మరి
సత్యనారాయణ గారి ఆశ్రమం అండి. మొత్తం పది అపార్ట్మెంట్లు రైలు పెట్టెల్లాగా బారుగా ఉన్నాయండి. పైన అయితే జెండా ఎగురుతుంది చూడండి. అంటే కొంచెం ఒక అర కిలోమీటర్ అంత ముందుకు వెళితే కనిపిస్తోందండి నామాలతోటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఎంతో విశాలమైన ప్లేస్లో కట్టారండి. ఆలయం గురించి ఎప్పటి నుండో వింటున్నాను కానీ రావటానికి మాత్రం ఇప్పటికి కుదిరిందండి.
రోజు
ఉదయమే నేను పెనగంచిప్రోలు వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చి ఒక గంట అలా రెస్ట్ తీసుకుని భోజనం చేసి రెండింటికే ఎక్కానండి బస్సు.
చెల్లెల
దగ్గరికి వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి ఇక్కడికైతే వచ్చేసాము. బయట అంతా పార్కింగ్ ప్లేస్ చాలా ఉంది కదా. శనివారం శుక్రవారం అయితే ఫుల్ రద్దీగా ఉంటుందటండి. ఆలయాన్ని ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించడం జరిగింది. ఆలయం చుట్టూ ప్రాకారాలతోని ఎత్తైన గోపురంతో సేమ్ టు సేమ్ అంటే తిరుపతిలో లాగా దించేశారండి ఆలయాన్ని.
లోపల
లోపల స్వామివారైతే నాలుగు ద్వారాలు దాటుకుంటూ వెళ్ళాలండి, అప్పుడు స్వామివారి దర్శనం అవుతుంది. ఎత్తైన బంగారు ధ్వజస్తంభం అవన్నీ దర్శించుకొని ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. ముందుగా చుట్టూ ప్రదక్షిణ చేద్దామా? స్తంభం అన్నా కదా, చూడండి ఒక్కసారి ఎంత హైట్లో ఉందండి. తల మొత్తం ఇలా పైకెత్తి చూడాలండి బంగారు ధ్వజస్తంభం. రాధా పిన్నేమో ముందు దర్శనానికి వెళదామన్నారు, అందుకే లోపలికి వెళుతున్నామండి.
తాడిపత్రి
బుగ్గరామలింగేశ్వర స్వామివారి ఆలయంలో స్తంభాలు ఎలా అయితే ఉన్నాయో నాలుగు స్తంభాలు, అక్కడ మ్యూజిక్ వస్తాయి కదా, సప్తస్వరాలు పలికే స్తంభాలు ఉన్నాయి కదా, ఆ విధంగా ఆ మోడల్తో అయితే కట్టారండి ఈ స్తంభాలని. ఎత్తైన ఆవరణలాగా కట్టారు. చుట్టూ చూడండి భక్తులు క్యూ లైన్లలో ఉన్నారు, స్వామివారికి హారతి ఇస్తున్నారు. అందుకని దర్శనం ఆపివేశారు. ఈ వీడియోని బయట నుండే తీశానండి, ఇలా లోపలికి వెళ్ళి తీయలేదు, పర్మిషన్ ఉండదన్నమాట. వారి దర్శనం అయిన తర్వాత ఈ ద్వారం నుండి బయటికి వచ్చిన తర్వాత మనం చుట్టూ తిరుగుతున్నామండి. ఇప్పుడు ఇక్కడ పడింది కదా, టైమింగ్స్ తెలియదు, మళ్ళీ తలుపులు వేస్తారేమో అని ముందుగా దర్శనం చేసుకున్నాం. మేము చాలా దూరం నుండి వచ్చాము క్యాబ్ బుక్ చేసుకొని. లైటింగ్తోని ఎంత బాగుందో కదా. ఇక్కడైతే అన్ని స్వామివారి వాహనాలన్నీ ఉన్నాయండి.
మీరు
ఎవరైనా వస్తే విజయవాడ నుండి ఆటో రాను బోను మాట్లాడుకొని రావాలండి, లేదా ఏదైనా క్యాబ్ అన్నా బుక్ చేసుకుని రాను బోను అయితే బాగుంటుందండి. అక్కడ నుండి మళ్ళీ దొరకకపోవచ్చు, ఒకవేళ దొరికినా పగలైతే దొరకొచ్చేమండి, నైట్ అయితే ఇబ్బంది పడతామని మేము రాను బోను మాట్లాడుకున్నామండి.
అమ్మవారి
గర్భాలయానికి బంగారు తొడుగు వేసి ఉంది చూసారా, సేమ్ తిరుపతిలో లాగా ఉందండి.
విమాన వెంకటేశ్వర స్వామి. అబ్బా, ఇదిగోండి కనిపిస్తున్నాడు విమాన వెంకటేశ్వర స్వామి.
మూల విరాట్ సరిగా మనకు దర్శనం కాకపోతే ఇక్కడ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు అనమాట.
ఆలయంలో ఎవరైతే సరిగా దర్శనం చేసుకోలేదో ఇలా బయటికి వచ్చి దర్శించుకొని మనం తృప్తి పడవచ్చు అనమాట.
అక్కడలాగే ఇక్కడ ఆలయానికి కూడా ఇలా పెట్టారండి. అందుకని మీకు క్లియర్గా చూపిస్తున్నాను. వెంకటేశ్వర స్వామికి వెండి తోరణం. ప్రదక్షిణ చేస్తూ మనం ఇక్కడ ఉన్న స్వామివారి వాహనాలన్నీ అవన్నీ కూడా కొత్తగా ఉన్నాయండి. తళతళ మెరిసిపోతున్నాయండి బంగారు వర్ణంతోని. వాహనం, గజ వాహనం, వాహనం, శేషవాహనం టూ తెరలు వేసి ఉన్నాయండి. లోపల చంద్రవాహనం ఉంది. ఆ తెర తీసి వీడియో తీస్తున్నాను నేను చూడండి, అందుకే చీకటిగా ఉంది. చూస్తే స్వామివారి ఆలయం అంతా ఈ విధంగా అయితే ఉందండి. ఇక్కడ లోపల చాలా వాహనాలు అయితే ఉన్నాయండి, కొత్తగా ఉన్నాయి ఇవన్నీ కూడా. వాహనం అయితే పువ్వులు లతలతో అల్లినట్లుగా ఉందండి. తోని దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆలయాన్ని చుట్టూ చూస్తూ ఇక్కడికి వస్తే ప్రసాద కౌంటర్ అయితే ఉందండి. చేసుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రసాదం పెడతారండి. చాలా చాలా బాగుంది ఆ ప్రసాదం కూడా అండి. ఇట్లెక్కి మనం ప్రసాదం తీసుకుని రావచ్చు అనమాట.
కానీ
డ్రింకింగ్ వాటర్ అంటే మినరల్ వాటర్ కూడా ఉందండి. మంచినీళ్ళు కూడా తాగవచ్చు అనమాట. అంటే సదుపాయం ఉంది అనమాట.
పెద్దవాళ్ళు ఎవరు
ఎవరైనా వచ్చినా ఇక్కడ కాసేపు కూర్చోవడానికి కానీ పడుకోవడానికి కానీ రెస్ట్ తీసుకోవడానికి ఎలాంటి సదుపాయాలు లేవండి.
ఏం తెచ్చావు? రెండోసారి వీడియో కోసం. ఇది ఏమంటారు, మిరియాలు వేసి చేశారండి. మరి ఇది గోధుమ రవ్వో లేదా ఇంకేంది కొర్రలాదో తెలియదు, కానీ చాలా టేస్ట్గా అయితే ఉందండి. మేము రెండో ప్లేట్ తెచ్చుకున్నాం. మా చెల్లెలు నా కోసం రెండో ప్లేట్ తెచ్చిందండి. మీరు కూడా తినండి, టేస్ట్ చేయండి.
అయితే చాలా టేస్ట్ ఉందండి. నిజంగా నేను ఎక్కడా తినలేదన్నమాట. మొక్కుకొని తులాభారం ఇవ్వడానికి బంగారు తులాభారం అండి. ఇక్కడ చాలా బాగుంది కదా. ఈ స్తంభాలు అయితే చాలా నచ్చాయండి. వాటి చుట్టూ అలా తిరగాలని ఉంది, కానీ ఇంకెక్కడ ఎవరైనా వస్తే ఉదయం మాత్రమే రండి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు. మధ్యాహ్నానికి మళ్ళీ తలుపులు మూస్తారు, మళ్ళీ సాయంత్రం తీస్తారు. సాయంత్రం అయితే ఐదింటికి ఏమో తీస్తారటండి తలుపులు. మళ్ళీ ఎనిమిదింటి దాకా ఉంటుంది ఆలయం. కాకపోతే నైట్ తక్కువ మంది ఉంటారు, ఉదయం అయితే ఎక్కువ మంది భక్తులు ఉంటారు. ప్రశాంతంగా ఉంది కదా. లోపల కూర్చున్నాము, ఇలా బయట కూడా కాసేపు కూర్చున్నామండి. ఇంకా ఆటో వాళ్ళు ఫోన్ చేసేసరికి ఇంకా మేము రిటర్న్ బయలుదేరుతాము అనుకున్నాం. తిరుపతిలో లాగానే సాంప్రదాయ దుస్తులతోనే లోపలికి దర్శనానికి రావాలని ఇక్కడ బోర్డు అయితే పెట్టారండి. పెద్దవాళ్ళని తిరుపతి తీసుకువెళ్ళి దర్శనం చేయించలేము అనుకుంటే ఇక్కడికి వచ్చి వెంటనే దర్శనం చేసుకోవచ్చండి. చాలా సులువుగా అయిపోతుంది. స్వామివారిని దర్శించుకుంటే తిరుపతి వెళ్ళి దర్శించుకున్న ఫీలింగే కలుగుతుందండి. కూడా పార్కింగ్ ప్లేసు చుట్టూ స్వామివారి ఆలయం పక్కన పూల మొక్కలు వేసి ఎంత బాగుందో అండి.
అయితే స్వామి
మళ్ళీ రెండోసారి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నామండి.
నామాలు
నామాలు శంకు చక్రాలతోటి స్తంభాలు ఉన్నాయండి బయట. అవి అయితే చూడడానికి భలే ఉన్నాయి. అసలు సత్యనారాయణ గారి ఆశ్రమం అండి. ఏడు గుర్రాలకి ఏడు కళ్యాలు వేసి చేత్తో పట్టుకున్నారు ఆయన. అంటే ఏడు రుచులని బంధించినట్టుగా బొమ్మ పెట్టి ఉందండి. ఆశ్రమ ద్వారం అండి. వెళ్ళేటప్పుడేమో కొంచెం అవతల రోడ్ నుండి వెళ్ళాము, ఇప్పుడు దగ్గర రోడ్ నుండి వస్తున్నాము. అది కరకట్ట అండి. ఇక్కడ నుండి విజయవాడ కనిపిస్తుందండి. ఎంత బాగుందో అండి.
స్వామి
వారి ఆలయాన్ని జగన్ హయాంలో కట్ట మొదలు పెట్టారంటండి. అప్పుడు కంప్లీట్ కాలేదట. తర్వాత టీటీడీ వారు కంప్లీట్ చేయడం జరిగింది అని అయితే చెబుతారు.
అందుకే
ఈ ఆలయాన్ని టీటీడీ ఆలయం అనే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అటండి, జగన్ గారి ఇల్లు అండి. కొలనుకొండ మా చెల్లెలు ఉండే దగ్గరకు వెళుతుంటే ఈ ఇల్లు దారిలోనే ఉందండి. ఈ రోడ్డు అంతా ఇలా ఉంది చూడండి. ముందైతే ఈ రోడ్డు ఎలో లేదంటండి, పక్క నుండి వెళ్ళేవాళ్ళట. ఇప్పుడైతే ఈ రోడ్డు మీద నుండి వెళ్ళనిస్తున్నారు వాహనాలను కూడా. ఈ వీడియో కొలనుపా కొలనుకొండ వెళ్ళేటప్పుడే తీశానండి. మా సాయి బండి మీద వెళుతూ ఇలా వీడియో మొత్తం తీయగలిగానండి. చాలా బాగుంటుంది. కార్లు అయితే ఆగి ఉన్నాయి.
పెనుగంచిప్రోలు.
వెళ్ళి సాయంత్రం ఏమో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చానండి. ఇవాళ మన వీడియో ఎలా ఉందండి? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.